The story is not ended. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో చూడండి, it is a open ended story. తప్పిపోయిన గొర్రెపిల్ల దొరికింది, సెలబ్రేషన్ అయిపోయింది కదమ్మా, అయిందా లేదా? తప్పిపోయిన నాణ్యము, ఇక్కడ తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చాడు. కానీ మీరు చూడండి ఇక్కడ 32,
ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికెనని అతనితో చెప్పెను.
అది చూసారా? అంతే, అక్కడికే స్టాప్ అయిపోయింది అది. ఎందుకో తెలుసా? We have to decide. ఈ పెద్దన్న లోపలికి వచ్చాడో లేదో, తన హృదయాన్ని మార్చుకున్నాడో లేదో, కఠినమైన హృదయాన్ని మార్చుకున్నాడో లేదో, ఆ మూడో కుమారుడు చెప్తున్న మాట చెప్పి నేను చెప్తాను చూడండి. యోహాను సువార్త, తమ్ముడు యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనం.
తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
దేవుని పిల్లల గుటకు ఎవరైతే ఆయన యందు నమ్మికుంచెనో, మీరేం చేయవలసిన అవసరం లేదు ఈరోజు.
ఆయన అధికారం అనుగ్రహించెను.
ప్రభువా, నువ్వు నా ప్రార్థన ఆలకించే దేవుడు, నాకు జవాబిచ్చే దేవుడు, నేను ఎంత దూరం వెళ్ళిపోయి తిరిగి వచ్చినా నన్ను అంగీకరించే దేవుడు. చూడండి, 1995 October 2 Centenary Baptist చర్చ్లో నాన్నగారు వాక్యం చెప్తున్నారు. తప్పిపోయిన కుమారుడి మీద వాక్యం చెప్తా ఉంటే ఆ రోజు ఆ దినాన్ని దేవుడు నా హృదయాన్ని మార్చాడు. God has changed my life. తండ్రి every day he was waiting. కిటికీ దగ్గర వెయిట్ చేస్తున్నాడు, డోర్ దగ్గర. అరే తప్పిపోయిన కుమారుడు మళ్ళీ ఎప్పుడు వస్తాడో, ఎన్ని రోజులు ఎన్ని గంటలు, ప్రతిరోజు లెగిసి ఎన్ని గంటలు చూస్తూ ఉన్నాడు, అరే వీడు ఎప్పుడు ఎప్పుడు తిరిగి వస్తాడని. తండ్రి అనుకున్నట్టే కుమారుడు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి అక్కడ చదవండి, మీరు చదవండి, అల్లంత దూరంలో కుమారుణ్ణి చూడగా, అమ్మ అల్లంత దూరంలో కుమారుణ్ణి చూడగా తండ్రి ఏం చేశాడు?
కనికరం
పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ కుమారుణ్ణి హత్తుకున్నాడు.
మెడ మీద ముద్దు పెట్టుకో.
ఆలోచించలేదు, అరే వీడు ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు వెళ్ళిపోయాడు, దుర్వాసన వస్తుంది, పందుల పోట్ల దగ్గర ఉన్నాడు, వీడు కంపు వస్తుంది, వీడు వస్తుంది, nothing. That is the love of our Father. That is the love of Jesus Christ. మనం ఎంత దూరం వెళ్ళిపోయి ఎంత చండాలము, నికృష్ట నీచ పనులు చేసినా, ఎంత దుర్వాసము కలిగిన హృదయముతో, మనసుతో, మనం శరీరంతో మనం తిరిగి వస్తే ప్రభువారు చెప్పే మాట, you know what, I love you and he wants to celebrate. He wants to celebrate. రెండవదిగా ఈ అన్న లోపలికి రారా నాయన అంటే వీడు బ్రతిమలాడుతున్నాడు. He saying the Father has given an invitation. తప్పిపోయిన నీ తమ్ముడు తిరిగి వచ్చాడు కాబట్టి come, let us celebrate. I don't know where you are in your spiritual journey. నీ ఆధ్యాత్మిక జీవితంలో యాత్రలు ఎక్కడున్నావో నాకు తెలియదు. తిరిగి తిరిగి వచ్చిన కుమారుడు వలె ఉన్నావా, లేకపోతే గృహంలోనే ఉండి హృదయము కఠినపరుచుకొని, గృహంలోనే ఉండి గర్వముతో, గృహంలోనే ఉండి డ్యూటీ మైండెడ్ మైండ్ సెట్తో, లేకపోతే కండిషనల్ ప్రేమతో ఈ పెద్దన్న వలె నీ హృదయం ఉన్నదో ఒక్కసారి మన హృదయాలను పరీక్షించుకోవాలి. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించును గాక.